నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పదమూడవ తారీఖు నాడు జరిగినటువంటి మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నా గెలుపు, నేను గెలవాలనే ఒక దృఢ సంకల్పంతో ఏడు నియోజకవర్గంలోని ప్రజలు, ఓటర్స్, ముఖ్యంగా ఓటర్ మహాశయులు, నా శ్రేయోభిలాషులు, అభిమానులు, ముఖ్యంగా బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులు ఆర్నిశలు కృషి చేసిన వారందరికీ నేను నా కుటుంబ సభ్యుల పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. వాళ్ళు చేసిన కృషి, పనితీరు, ఓటర్ కనపరిచినటువంటి ఆసక్తి చూస్తుంటే నా గెలుపు అయినట్టుగానే నేను భావిస్తున్నాను, గెలిచినట్టుగానే భావిస్తా ఉన్నాను. నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, సార్వత్రిక ఎన్నికల ఘట్టం ముగిసింది. రేపు తెలంగాణలో జరగబోయే ఖమ్మం, నల్గొండ మరియు వరంగల్ ఎమ్మెల్సీ స్థానానికి ప్రేమేందర్ రెడ్డి గారు, సీనియర్ బీజేపీ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి గారిని, ప్రధాన కార్యదర్శి గారిని మన పార్టీ నామినేట్ చేసింది ఎమ్మెల్సీ అభ్యర్థిగా. వారిని వారు చేసిన కృషి ఎంతో ఉంది పార్టీ గురించి. నాయకు వాళ్ళు వాళ్ళు చేసినటువంటి ఆ కృషిని మనం మర్చిపోలేము. కనుక తప్పనిసరిగా వారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఈ సందర్భంగా ఇవాళ ఏర్పాటు చేసినటువంటి నర్సంపేట నియోజకవర్గంలోని కొంతమంది ముఖ్య నాయకులతో జరుగుతున్నటువంటి ఈ సమన్వయ సన్నాహక సమావేశానికి నాతో పాటు మిత్రులందరూ వాళ్ళు మీకు పేర్లు చెప్ తెలిసినటువంటి వాళ్ళు పేర్లు కూడా మీకు రాసి పంపిస్తారు. అయితే మేము ఏ ఏ పద్ధతుల్లో అయితే ఇవాళ భారతదేశంలో బీజేపీ పార్టీ ముందుకెళ్తుందో మోడీ గారి నాయకత్వంలో, గతంలో కూడా ఇక్కడ చరిత్ర ఉంది, బీజేపీ అభ్యర్థి ఎమ్మెల్సీ గెలిచినటువంటి చరిత్ర ఉంది. కనుక దాన్ని రిపీట్ చేయాలని నేను శ్రోతలను కోరుతా ఉన్నాను. తప్పనిసరిగా మేమంతా ఆర్నిశలు కృషి చేసి మా లక్ష్యం ఒకటే, మోడీ గారి నాయకత్వంలో మేమంతా పనిచేయాలి. అందులో మోడీ గారి ఏ అభ్యర్థిని అయితే ప్రతిపాదించారో ప్రేమేందర్ రెడ్డి గారిని, వారిని ఎమ్మెల్సీగా గెలిపించుకోవడమే ఏకైక లక్ష్యంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ నుంచి సన్నద్ధం కాండి, సమయాన్ని కేటాయించి కేటాయించండి. మన లిస్ట్ ఉంటుంది, ఎంతమందిని మనం ఎన్రోల్ చేసుకున్నాం, ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ అడ్రస్లు కూడా తెలుసుకోవాల్సి వస్తుంది, వాళ్ళని మనం కన్విన్స్ చేయవలసి వస్తుంది. ఎవరికి వేసినా ఇక్కడ వచ్చేది ఏం లేదు. ఏదో అంటారు, ఏదో దేనికో గడ్డేసి పాలు పిండినట్టుగా అవుతుంది. జాతీయ స్థాయిలో ఏ పార్టీ అయితే ఇవాళ ఈ దేశానికి శ్రీరామ రక్షగా ఉందో, ఏ పార్టీ అయితే, ఏ నాయకుడైతే ఈ దేశాన్ని ఒక కట్టుదిట్టమైనటువంటి దేశంగా, శక్తివంతమైనటువంటి దేశంగా భద్రత కలిగిస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో మనం అందరం పనిచేయడానికి ప్రేమేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలిపించవలసిందిగా రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి దానికి సన్నద్ధం కావాల్సిందిగానే ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. వీరంతా వారి వారి మండలాల్లోకి వెళ్ళి ఆ మండల స్థాయి సమావేశాలు పెడతారు. నేను నాకు ఏడు నియోజకవర్గాలని సాధ్యమైనంత వరకు నేను ఏడు నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాను. మీ మీ మండలాల్లో మీ మీ నియోజకవర్గ స్థాయి మీటింగు, మండల స్థాయి మీటింగ్ పెట్టండి, నేను వస్తా. నేను వారి గెలుపుకు మనందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తాము.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.